సత్తిగా, మరి సత్తిగా ఉన్నావురా?
ఏందే కొమరక్క రాక రాక వచ్చినావు?
అవురా సత్తిగా, నీకోసమే కొన్నాను రా కోడి. మూడు వందల యాభై రూపాయలు పెట్టి మంచి కోడిని తెస్తే రోజు వచ్చి నీటికన్నా గుడ్డు పెడుతుందట కదరా కోడి. నీకు తెలియదారా? అది పెట్టిన కొద్ది మంచిగా ఆమ్లెట్ వేసుకొని తింటున్నమాట. నీకు తెలియకుండా నీ పెన్నానికి తెలియదా? అది మన కోడి కాదు, మరి అలా గుడ్డు పెడతారు తిడతారా అని. నీ మొద్దు మందారం తెంప బార్క ఏ మంది కోళ్ళ మీద కావాలి. ఒకటి సాదుకుంటే ఏందిరా? నేను నూకలో అడ్డో మక్కలో పోసి సాదుకుంటున్నాను తెచ్చుకున్నా. నలభై ముడ కొడక, మంది సొమ్ములు తిని కూడా బతకటోడా. నా కోడి ఇంటి మొఖాన్ని వచ్చింది అనుకో, దాన్ని కట్టేసి నా ఇంటికాడ అప్పచెప్పు. అది పెడుతుంది కదా అని రోజో గుడ్డు తినకు.
ఏ ఆగో, నీ కోడిని నేను రమ్మన్నానా? కోడిగుడ్డు పెడతాంది, నేను తింటాన్నా. అయితేనే కానీ నీ కోడి మీద నీ పేరు కొమరక్క అని రాసిందా? ఏ బాగా మాట్లాడుతున్నావు. నీ మొగడు అవుట్ ఆఫ్ బ్యాచ్ నుంచి బంగారాలు పెట్టుకుంటా ఆగుతనే లేవేందే నువ్వు భూమి మీద?
ఎవరి కోడన్నది తెలియదారా? మరి ఎవరి కోడ వస్తుంది, ఏడికెళ్ళి వస్తుంది, అది ఎవరు సాదుకున్నారు? అది రోజు గుడ్డు పెడుతుంది, మరి నేను ఎట్లా తినాలి? నా సిగ్గులేని చెత్తకు, మానవ లేని చెత్తకు మంది గుడ్డు ఎందుకు తినాలి? మంది కోళ్ళని ఎందుకు రాని వెళ్ళని తెలియదారా? ఆలోచన లేదారా? బాడుకావు బండకు బండ మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొన్నా నలభై ఒక పోడు నన్ను తిట్టబట్టే లేకిడి ముండా కోడిని తెచ్చి గుడ్డు పెడతలేదా అని.
అది పెడుతుంది, నేను తింటాన్నా. నీ కోడని నాకేం తెలిసే? గయ్యాలు దాన బాగా కొడుతున్నావు.
నీకు కోడే లేకపాయే, కోడి పిల్లే లేకపాయే, మరి కోడి లేని కోడి పిల్లలేని గుడ్డేడికెళ్ళి వస్తుందన్న ఆలోచన ఉన్నదిరా? రోజు పెట్టబట్టే నువ్వు తినబడితివి. ఎట్ట తినబుద్ధి అవుతుందిరా నీ చెత్తకు? ఎట్టడి పాడైతుందిరా గుడ్డు? దిక్కు వల్ల బాడుకావు, దేశం వల్ల బాడుకావు, దించిపోసిన కోడి గుడ్డు తెచ్చుకొని తిని అంతలావైతే నా కోడి పెట్టిన గుడ్డ తింటావురా? నీ గతి వల్ల వచ్చే మన్నవాడా, గతి వల్ల ముడ కొడుక. ఎవరిదన్నా కోడి తెల్ల కొట్టాలి రాళ్ళు పట్టి. ఎప్పుడు అడిగండి పెన్న కోడిగుడ్డ కూర కోడిగుడ్డ కూర అంటుంది. మరి కోడిగుడ్డ ఎక్కడి, మరి కోడి ఎక్కడి దాన్ని అది చెప్తలేదు, నేను అడుగుతలేను. దిక్కు వల్ల బాడుకోవు నలవక మూడ కొడుక, నీవు తెలవకుండా దానికన్నా తెలియదా?
గయ్యాలు అనుకున్నా కానీ బాగా తెలివి ఉన్నది. దాని కోడిగుడ్లే తింటున్నా, బాగా గుర్తుపట్టింది. ఏందే బగ్గ మాట్లాడుతున్నావు? నా కోడి వచ్చే పెట్టింది, నా కోడి వచ్చే పెట్టింది అంటున్నావు. నీ కోడి కాలుకు గజ్జ కట్టుకోయే, నీ కోడి అని తెలుస్తుంది.
ఓ షిప్ప మూతోడా, అప్పకేడ్చినోడా, ఎవరన్నా కోడికి గజ్జ కడతారా? ఏనన్నా చూసినావురా? నీ హుషారు లెక్కలా లేకపోతే నీ అతిలావు జాగ్రత్తరా? బాడుకావు నీ నలవ కొన్నట్టు మన్నువాడా, కటింగ్ పేరు బట్టి వస్తా దౌడలు.
ఓ తాకుడు కాలేదానా, ఏందే బగ్గ మాట్లాడుతున్నావు బాడుకావు గీడుకావు అని? అసలు నువ్వు ఆడదానివి కాదా, గాడిదివా? నీ కోడిగుడ్డు నువ్వు తినాలంటే నీ కోడిని ఇంట్లో కట్టేసుకోయే. నీ కోడిగుడ్డు తిన్నా అంటున్నావు, నీ కోడిగుడ్డు తిన్నానో ఎవరి కోడిగుడ్డు తిన్నానో?
ఏందిరా కంతల సత్తి బాడుకావు, నీ మొద్దు మందారం తెంప, నీ కండ్ల కంపగొట్ట బాడుకావు, నన్ను హాడిది కాదు గాడిదంటావురా. ఇవరకు ముప్పై ఏళ్ళ లగ్గమై కట్టుకున్న నా మొగడు కూడా అనలే నన్ను ముల్లెత్తు మాట. నీకెట్టన బుద్ధి అయిందిరా? నీ నాలుక నక్కలు గుంచ, నిన్ను ఎత్తుక కట్టుకపోను, నీ మొక్క మొద్దులల్ల పెట్ట, నిన్ను బొర్రియా బొల్లగియా దొంగ బాడకావు నలవక ముడ కొడుక. నిన్ను నిన్నేమన్నా అన్నా అనరా? నా కోడి గుడ్డు తిన్నామని అన్నా కానీ ఎటు పడితే మాట్లాడుతున్నా వాడిది గాడిదని. నీ మొద్దు మందారం తెంప కంకర్రాలు పెట్టి చెవులు వస్తా.
అవునే, చెవులల్లా కంకర రౌతులు వేసి వత్తదాకా ఎవరో చూస్తారా? మేము గాజులు తొడుక్కున్నామే, పలుగురాళ్ళు పట్టి నీ పనులన్నీ రాళ్ళ కొడతా.
సిగ్గులేరా బాడక, ఒక్క ఆడిదాన్ని చూడకుంటే ఎటు పడితే మాట్లాడుతాను నీ మొందారం తెంప. అయ్యో అయ్యో నా కోడిగుడ్డు తిన్నాడా అయ్యో, నన్నే తిడతాడా అయ్యో, నన్ను ఆడిది కాదు గాడిద అన్నాడా అయ్యో, నన్ను పంగకాలదా అన్నాడా అయ్యో, నన్ను గూని దెబ్బల్లా అన్నాడా అయ్యో, నా పనులాల కొడతానన్నాడా అయ్యో, నన్ను ఎటువంటి అంటే తిడుతుండే అయ్యో, నా మీద చేయొత్తాండే అయ్యో ఈ మందారం దెబ్బ.
ఏగో ఏగే ఓ కబరి ఆగే, ఓ కబరి ఆగు. ఎవరన్నా చూస్తే కొమరక్కను ఏమన్నా చేసింది అనుకుంటారే. ఇగో కొమరక్క, నీ కోడిగుడ్డు గురించి వచ్చినందుకు నీ కోడని తెలిసింది, లేకపోతే ఇవాళ కోడిని కోసుకొని తిందామనుకున్నా.
ఏంది నా కోడ్నే కోసుకొని తిందాం అనుకున్నావా? పోలీస్ స్టేషన్లో పెట్టి రోకలు బండలు ఎక్కిత్తా బిడ్డ. నా కోడిగిట్ట కనబడకపోయాలే నీ సంగతి చెప్తా.
అబ్బో, దాన్ని కోనే కోసుకొని తిందామనుకున్నా, ఇంకా నయమైంది.